రాష్ట్ర ఇమానే మజ్లీస్ కమిటీ ఆధ్వర్యంలో తెనాలి జామియా మజీద్ వద్ద తెలుగుదేశం కూటమి విజయం సాధించినందుకు ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ముస్లిం సోదరులు స్వీట్లు పంచుకున్నారు. కూటమికి మద్దతుగా ముస్లింలు నిలిచారని ముస్లిం మత పెద్ద మౌలానా మసూద్ ఈ సందర్భంగా అన్నారు.
సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం కూటమికి ముస్లింలు మద్దతుగా నిలిచారని ముస్లిం మత పెద్ద మౌలానా మసూద్ అన్నారు. రాష్ట్ర ఇమానే మజ్లీస్ కమిటీ ఆధ్వర్యంలో జామియా మసీదు దగ్గర స్వీట్స్ పంచిపెట్టారు. చంద్రబాబు సీఎం కావటంలోనూ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యే అభ్యర్థులు విజయం సాధించడంలో ముస్లింలు మద్దతుగా నిలిచారని అన్నారు. ముఖ్యంగా తెనాలిలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి కూటమి విజయపథంలో నడపటానికి కీలక పాత్ర వహించారని తెలియజేశారు. కమిటీ అధ్యక్షుడు షేక్ ఫరీద్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమికి ఇంత భారీ విజయాన్ని సాధించడంలో అన్ని వర్గాల ప్రజలతో పాటు ముస్లింలు కూడా కీలక పాత్ర వహించారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, ముస్లిం మత పెద్దలు, తెనాలి తెలుగుదేశం పార్టీ మైనార్టీ నాయకులు షేక్ నసీం, షరీఫ్, కుతుబుద్దీన్, ఖాజా మొహద్దీన్, మునీర్, తాజ్ బాషా, షేక్ తౌసిఫ్ రహీం, రోషన్ మొగుల్ బాషా, సిఆర్పి సుభానీ, నాగూర్ వలీ, షేక్ సత్తార్ బాషా, జంపని షరీఫ్, ముజీబ్ బాషా, బాబు, భాయ్, జానీ ముస్లిం సోదరులు పాల్గొన్నారు.
नादेला मनोहर साहब और हमारे सी एम चंद्रबाबू नायडू साहब कल के हुए सो और आलापाटी राजा साहब, माजी मुख्यमंत्री आलापाटी राजा साहब और इसी तरह हमारे जनसेना पार्टी के अधिनेता पवन कल्याण साहब, हमारे लिए बड़ी खुशखबरी की बात है कि हमारे मुसलमान भाइयों ने भारी मेजॉरिटी से इस इलेक्शन के अंदर वोट देकर सब लोगों ने हमको जो है जीत हासिल कराई है और हमारे चंद्रबाबू नायडू साहब को सी एम देखना चाहते थे, इसलिए लोगों ने ये अच्छा फैसला लेकर भारी मेजॉरिटी से, चाहे हमारे एम पी साहब हो, एम एल ए साहब हो और इसी तरह हमारे सी एम चंद्रबाबू नायडू साहब हो, सबको जो है फिर ओहदे में लाकर जो है हमारे सबके लिए हिम्मत अफजाई की। हमारे लिए बड़ी खुशी की बात है कि हम लोग, क्योंकि ये लोगों का फ़ैसला है, ये तमाम मुसलमान मिलकर बड़े मेजॉरिटी के साथ इसके अंदर वोट डालकर सबको जिताकर जो है सी एम बनाए हैं। ये हमारे लिए बड़ी खुशी की बात है। हम चाहते हैं कि हमारे सी एम साहब जो है, हमारे सी एम चंद्रबाबू नायडू साहब जो है इस ओहदे के अंदर रहकर उन्होंने जो वादे किए हैं सबको पूरा करके जो है सबके उम्मीदों को जो है पूरा करेंगे।
తెలుగుదేశం పార్టీ కూటమి ఘన విజయం సాధించింది. దాదాపు నూట ఇరవై నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో మంచి మెజారిటీతో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయటం, ఇలా ఈ ప్రభుత్వంలో భాగస్వాములుగా అత్యంత మెజారిటీతో ముస్లింలు కూడా పాల్గొని ఓటు వేసి ఈ మెజారిటీలో మేము కూడా భాగస్వాములైనందుకు మాకు కూడా చాలా సంతోషంగా ఉంది.
గత ప్రభుత్వం మాకు తీవ్రమైన అన్యాయం చేసింది. దుల్హన్ పథకం కానీ, ఇస్లామీ బ్యాంకు కానీ, మైనార్టీ కార్పొరేషన్ లోన్లు కానీ, వక్ఫ్ బోర్డు ఆస్తులు కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఈరోజు కూటమిని నూట అరవై నాలుగు నియోజకవర్గాల్లో మంచి మెజారిటీతో గెలిపించి ఈరోజు చంద్రబాబు గారిని ముఖ్యమంత్రి చేయటంలో మా ముస్లింల పాత్ర కూడా ఎంతో ఉందని మేము చాలా సంతోషిస్తున్నాము. వారికి మరొక్కసారి నాదెండ్ల మనోహర్ గారికి, పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలాగే గౌరవనీయ మన ఆలపాటి రాజా గారు కూడా ముస్లింలకి ఇక్కడ ఎన్నో పనులు చేశారు. ఎన్నో రకాలుగా వారు కూడా ఒకటే మాట అన్నారు, ఏ ఒక్క ఓటు కూడా బయటికి వెళ్ళకూడదు, ప్రతి ఓటు కూడా మనోహర్ గారికి, చంద్రశేఖర్ గారికి పడాలన్నారు. అలాగే వారు కూడా నిత్యం అందుబాటులో ఉండి ప్ర మన ప్రజలకు కానీ ఇటు కార్యకర్తలకు కానీ అన్ని పార్టీలను కూడా కలుపుకొని ఒక్క తాటి మీద తీసుకొచ్చి మంచి కృషి చేసి ఈరోజు నలభై ఎనిమిది వేల మెజారిటీ తీసుకురావడంలో ఆలపాటి రాజా గారి పాత్ర కూడా ఎంతో ఉందని ప్రతి ఒక్కరు విశ్వాసంతో చెప్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా మనోహర్ గారు కూడా మంచి మంచి పొజిషన్లో, ఒక మినిస్టర్ పొజిషన్లో చూడాలని ఇక్కడ మనం అందరం కోరుకుంటున్నామని.